ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత జరగబోయేది ఇదే, జాగ్రత్తగా ఉండండి. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512 గా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశిచక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. మధ్యాహ్నం 1 గంట తర్వాత మాత్రం ఒక విషయంలో మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోవచ్చు. లేదా మీరు బయట ఏవైనా ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా కానీ వినియోగదారులతో కానీ కస్టమర్స్తో కానీ లేదా బయట ఎవరైనా వ్యక్తులతో మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు, విలువైన వస్తువుల పట్ల, బంగారం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఊహించని విధంగా ఈ విషయంలో మోసపోయే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మకండి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే, ఏ పని చేసే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. అప్పుడే మీరు ఆ యొక్క పొంచి ఉన్న సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క Simha rasi వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడబోతుంది. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా వదిలేసినటువంటి ఒక పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల మద్దతు ఏ విషయంలో లేదని మీరు బాధపడుతున్నారో ఆ విషయంలో సంపూర్ణంగా వారి నుండి మద్దతు లభించే అవకాశాలు కూడా Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సతమతమవుతూ ఉన్నట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో కానీ లేదా బంధువులతో కానీ మిత్రులతో కానీ గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారో మీ మధ్య ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకుని మీరు మీ యొక్క బంధాలను నిలుపుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. జూలై 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక వ్యక్తి కారణంగా మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చక్కటి శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.